హాయ్ వివర్స్, మనం వచ్చేసి సెవెంత్ స్టాండర్డ్ ఏడవ తరగతి మహిళా శాస్త్రవేత్తలు అనేటువంటి పాఠంలో నుంచి Pune Maharashtra government seventh standard చూస్తూ ఉన్నాము. డిష్ వాషర్ను ఎవరు కనిపెట్టారు? శాస్త్రజ్ఞులను గురించి మనం తెలుసుకున్నాము నాలుగవ పాఠంలో వచ్చేసి దాంట్లో వచ్చినటువంటి ప్రశ్నలు. డిష్ వాషర్ను జోసెఫ్ జోసఫీస్ కనిపెట్టింది. మేరీ ఏండర్సన్ విండ్ షీల్డ్ వైపర్ని ఏ విధంగా కనిపెట్టింది? పంతొమ్మిది వందలలో వర్షంలో లేదా మంచులో బస్సుని డ్రైవరు డ్రైవ్ చేసేటప్పుడు డ్రైవరు మధ్యలో వచ్చేసి వాహనాన్ని ఆపి ముందు అడ్డం అద్దం వచ్చేసి తుడవడము గమనించినటువంటి మేరీ ఏండర్సన్ అద్దాన్ని యాంత్రికంగా తుడిచేటువంటి విండ్ షీల్డ్ వైపర్స్ని కనుక్కున్నదనమాట. ఇప్పుడు వైపర్స్ లేనటువంటి కార్లే అనేటువంటిది లేదనమాట. సో ఈ విధంగా వాళ్ళు కనిపెట్టారు. తర్వాత వచ్చేసి వ్యతిరేక పదాలు వచ్చేసి కష్టపడు, సుఖపడు, లోపల, బయట. పర్యాయ పదాలు వచ్చేసి రాయండి. మహిళ, స్త్రీ, ఇంతి, కాంత. హిమము అంటే మంచు, తుషారము.